పెద్దలు మరి గౌరవనీయులు cheeti sugunakar rao గారి అనుభవాలు తెలుసుకొని మరి వారు మన వారి అనుభవాలు, వారి కుటుంబ నేపథ్యము, అప్పుడు ఎట్లుండే వారి జమానాల ఏమేమో ఎట్లా పెళ్ళిళ్ళు జరుగుతుండే, ఏంది ఏం కథ అని చెప్తూనే ఉన్నారు. మరి నేటి తరము ఏం చేంజ్ అయింది, మరి ఇప్పుడు వారు మన అందరికీ భావితరాలకు ఒక రికార్డ్ లాగా ఉంటుంది అనే ఉద్దేశంతో వారి గురించి తెలుసుకోవడానికి వచ్చినాం. వారు అప్పుడు పెళ్ళిళ్ళు ఎట్లా జరుగుతుండే అని కూడా చెప్తూనే ఉన్నారు. మరి వారు పద్మనాయక కూడా వారు కరీంనగర్ పద్మనాయక్ కూడా వారు సేవలు అందించారు. కరీంనగర్ వారు ఒక సలహాదారుగా ఉండరు, దాంట్లో పనిచేసిండ్రు. మరి ఇటువంటి అన్నీ తెలుసుకోవడానికి ఈరోజు వారి స్వగృహంకి వచ్చి వారిని కష్టపెట్టి మేము ఇటువంటి విషయాలు ఇష్టంతో
4 ఇయర్స్ అలా మెంబర్ అయినా
మరి ఇంకా కొన్ని మనం షేర్ చేసుకుందాం.
మా బాబులు నలుగురు. ఫస్ట్ పెద్ద చీటి నరసింహరావు కోరెం, మరి ఇల్లరికం మేలు. రెండోరు మా బాబు కోనారావు,
ఇట్లా తీసుకో, దగ్గరకు తీసుకో, ఇటు రా.
మూడోరు జగన్నాథరావు, నాలుగోరు డాక్టర్ వెంకటరామారావు.
డాక్టర్ వెంకటరామారావు.
మాకు మేనత్త చందుర్తి. ఇక మా బాబుకు ఇద్దరు సంతానం, ఇద్దరమే కొడుకులం, అన్నదమ్ములు మేము ఇద్దరమే, ఎవరు లేరు. మా అన్నయ్య సీసీ బ్యాంక్ రిటైర్డ్. తర్వాత మా అన్నయ్యకి ఇద్దరు కొడుకులు, ఒక బిడ్డ. పెద్ద కొడుకు వాడు ఇప్పుడు వకీలు ప్రాక్టీస్ చేస్తాడు, సిడి శ్రీనివాసరావు.
ఏం పేరు? తెలుసు
మీకు దోస్తే క్లాస్మేటే కావచ్చు.
తెలిసే,
సిడి శ్రీనివాసరావు వాడు ఇప్పుడు వకీలు చేస్తాడు వాడు.
హైదరాబాద్ అక్కడ హైకోర్టు.
రెండోడు శ్రీధర్, వాడు ఏదో ప్రైవేట్ జాబ్ చేస్తాడు. ఇక బిడ్డ శ్రీలత టీచరు, వారి భర్త రిటైర్డ్ ఏడీ ఎలక్ట్రిసిటీ.
మన ఫ్యామిలీ గురించి చెప్పుర్రి.
ఇక నాకు ఇద్దరు, ఒక కొడుకు ఒక బిడ్డ. కొడుకు వాడు ప్రైవేట్ హైదరాబాద్ జాబు, బిడ్డ అమెరికా, నడిపెల్లి శ్రీనివాసరావు గారికి ఇష్టం, వారు అమెరికాలో ఉంటారు.
బిడ్డ పేరు శ్రీదేవి.
శ్రీదివ్య, బిడ్డ పేరు శ్రీదివ్య, అల్లుడి పేరు శ్రీనివాసరావు. ఇక మా కుటుంబం ఇది. ఇక నేను ఇక్కడ ఇల్లు కట్టుకున్న, అన్నయ్య కూడా ఇల్లు ఉండే, మొన్ననే చనిపోయాడు, పరమపదించాడు. అక్కడ లేరు, ఎవరు లేరు, ఒక ఇద్దరే అన్నదమ్ములం. కాకపోతే మా సంతతి ఇదితే ఒక 2-3 లారీలు పడతారు కావచ్చు, 2-3 లారీలు 3-4 ఐదు అంత చీటోళ్ళ సంతతి.
టీచర్
మా ఐదుగురు తాతలు, అసలు మాది గొల్లపల్లి మండలం, ఏదో మల్లారం మల్లాపురం, అది మాది అస్సలూరు. ఈ వెదిరకెందుకో వచ్చి తీసుకొచ్చుకున్నారు అప్పుడు వెదురు. ఐదుగురు తాతలు వచ్చారు. ఐదుగురు తాతలు వస్తే ఒకరు ఎలుగందుల, ఒకరు గోపాలరావుపేట, ముగ్గురు ఎనుగంటి.
వచ్చింది ఒక్కరే వెంకట్రావు గారు, వారి కొడుకులు ఐదుగురు.
అదే వచ్చుడు ఒకరే, మళ్ళీ వారికి ఐదుగురు కొడుకుల ఇట్లా. ఇక దీంట్లో ఎనగంటి వాళ్ళు ఇక కొద్ది దూరం అయి కొద్ది అందరికీ అంత టచెస్ లేకుండా పోయారు. ఇక్కడ కరీంనగర్ కానీ మాకు కానీ అందరికి కానీ ఒక మా ఫ్యామిలీకి టచెస్ కానీ అంత టచెస్ లేకుండా ఇక వీడు ఇప్పుడు ప్రతాప్ వచ్చినాకనే ఇక సాగరన్న చెడి ఇల్లు పెట్టాకనే కొద్దిగా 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 టచ్. అంతకుముందు పరిచయాలు అన్నదమ్ములకే పరిచయాలు లేవు, అన్ని కాసు అన్నదమ్ముల కొడుకులే లేవు. ప్రకాష్ గారికి రమేషే పరిచయం లేడా, ఆయన ఎవరు ఈయన ఎవరు.
నాకు పరిచయమే కానీ నాకు పరిచయం.
డాక్టర్ సిహెచ్ వెంకటరామారావు గారు ఫస్ట్ మా కాక ఫస్ట్ కరీంనగర్ ఎమ్మెల్యే 52లో.
1952
అప్పుడు ఇక మేము మా సొంత మా బాపు తమ్ముడు
కాకా అంటే ఎట్లా కాకా? బాబు తమ్ముడు.
వారు ఎమ్మెల్యే. అప్పుడు వారు బిన్ని బట్ట షార్టేజ్ ఉంటుండే, డీలర్ ఒకటే జిల్లాకే ఒకటే అట్లుంటుండే.
ఇటే చూడండి.
అయితే మా బాబుకు డీలర్ ఇచ్చి పద్మనాయకల్నే పెట్టి అప్పుడు అంతగిరి నారాయణరావు సాబును మా బాబు ఇద్దరు కలిసి బిజినెస్ చేసారు.
మీ ఫాదర్ పేరేంటిది?
చీటి కోనారావు,
చీటి కోనారావు గారు. ఎందరు మీరు అన్నదమ్ములు?
మేమిద్దరం అన్నదమ్ములం. మా అన్నయ్య Cheeti Srirangarao, CC bank retired employee manager. ఇక నేను మున్సిపల్ కాంట్రాక్టర్ను. నేను 68 నుంచి మున్సిపల్ కాంట్రాక్టర్.
ఎప్పుడు కరీంనగర్కి ఎప్పుడు వచ్చారు?
52, 53లో వచ్చినాం మేము. అప్పుడు చిన్నప్పుడే, మా చిన్నప్పుడు మేము సెకండ్, థర్డ్, ఫోర్త్ ఇక్కడే చదివినాం కరీంనగర్లో.
కరీంనగర్ అప్పుడు ఎట్లుండే, ఇప్పుడు ఎట్లా?
అప్పుడు అసలు కరీంనగర్ అసలు టౌన్ ఇంతెక్కడిది, ఆ టౌనే చిన్న పల్లెటూరు తిరిగిన ఉండే అది. కుమార్బల్లె స్కూల్లో చదువు అప్పుడు నేను.
కుమ్మరివాడు
కుమార్బల్లె అంటే ఇక్కడ
మీరు ఏడు దాకా ఏ క్లాస్ దాకా చదివారు?
హెచ్ఎస్సి
హెచ్ఎస్సి చదివినారు, కాంట్రాక్టర్ అయినరు.
కాంట్రాక్టర్ అయినా.
ఇప్పుడు మీరు ఎవరి కూతుర్ని చేసుకున్నారు?
అన్నయ్య పిల్లలు
వారి పేరు, వారి అత్తగారు ఊరు ఏ ఊరు?
మేము వడకాపురం చొక్కారావు గారి వారి కుమార్తె చేసుకున్నాను నేను వడకాపురం.
మరి అప్పుడు సంబంధాలు ఎట్లయితుండే? మీ అనుభవాలు ఏంటిది చెప్పుర్రి.
అప్పుడు సంబంధాలు ఆ ఆడోళ్ళకు కష్టం ఉండగానే మగవాళ్ళకేం కష్టం లేకుండే.
పెద్దలు.
మరి ఇప్పుడు?
ఇప్పుడు మొగోళ్ళకే కష్టమైంది. ఇప్పుడు దొరుకు మొగోళ్ళకి, అబ్బాయికి దొరుకు అమ్మాయికి దొరుకు కష్టం అవుతుంది.
మరి
అప్పుడు ఆడోళ్ళకైతే తిరిగి తిరిగి తిరిగి
మరి మేము విన్నది ఏంటంటే అప్పుడు కన్యాశుల్కం ఫస్ట్ ఉంటుండేనా, మధ్యలో వచ్చిందా, మీకంటే ముందుండేనా?
అది అప్పుడు కూడా ఇష్టం ఉన్న అప్పుడు వరకట్నం అనేది మొదటి నుంచి ఉన్నది.
ఇప్పుడు వరకట్నం ఎప్పుడు వచ్చింది? మీ అప్పుడు ఉండేనా?
కాకపోతే ఇష్టం ఉన్న వాళ్ళు తీసుకుందరు, లేకుంటలేదు.
లేదు.
ఉండు అనేది ఉండే, ఇష్టం ఉన్న వాళ్ళు తీసుకుందరు, లేకుంటలేదు. ఇక అది కండిషన్ ఖచ్చితంగా లేదు. వాళ్ళకి అమ్మాయి నచ్చింది అనుకోని
మేము కూడా తీసుకోలే, ఇయ్యలే
అంటే మీరు ఇయ్యలేదు అనాలి, తీసుకోలేదు అనద్దు. వీరు అనాలి, తీసుకోలేదా?
అనద్దా? మా పిల్లలకి.
మీ పిల్లలు కాదు, మీరు నేను అడిగేది ఇప్పుడు వీరు సంగతి
అమ్మాయి నచ్చితే అయిపోయే వాళ్ళకి. అప్పుడు అమ్మాయి నచ్చాలి, సంబంధం నచ్చ.
అంతే.
అప్పుడు ఇప్పుడు ఇట్లా చూడలే, ఇవాళ ఇట్లా చూస్తే ఇట్లా పెళ్లి చేసుకుంటారు. కానీ అప్పుడు ఆడ ఏడంతరాలు అక్కడి నుంచి వీళ్ళ సంబంధం ఏంది, కథ ఏందని ఐదు తరాలు చూస్తున్నారు.
వీళ్ళ హిస్టరీ మంచిదేనా, ఎటువంటి హిస్టరీ అట్లా చేసుకుందరు. మళ్ళీ రెండోది మా బాపుల దగ్గర ఈ తాగుడు నిషేధం ఇవి ఏది లేదు, పత్తలాడు తాగుడు అసలు లేకుండే, మా స్ట్రిక్ట్. ఇక మా కాక ఎమ్మెల్యే అప్పుడు
ఎన్నిసార్లు ఎప్పటి నుంచి ఎప్పటిదాకా ఉండ్రి వారు?
52 నుంచి 57 అంతే,
50 50 57.
52 నుంచి 57
వారు అంతకుముందు ఏముండ్రి ఎమ్మెల్యే కాకముందు?
ఆర్ఎంపీ డాక్టర్ ప్రాక్టీస్ చేస్తారు.
డాక్టర్ ఉండి
ఈ డాక్టర్ అంటే వారి ప్రాక్టీస్ అయితే సూపర్ నడుతుంది. నిజామాబాద్ ఆదిలాబాద్ నుంచి బండ్లు కట్టుకొస్తారు వాళ్ళు.
ఏమేమి ట్రీట్మెంట్ చేద్దరు?
ఇక నియతులు జనరల్ నియతులు బాగా మంది ఇంటి ముంగట అప్పుడు ఖాళీ జాగుండే మొత్తం బండ్లు కట్టుకొని ఆన్నే ఇడ్చుకొని ఆన్నే ఉండి బాగుండే. కాక ఇద్దరేనట అప్పుడు కరిమాల డాక్టర్ ఇద్దరేనట, పార్థసారథి వీరు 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 ఇద్దరే డాక్టర్ పెద్ద ఫేమస్
మనోరు
వెంకట్రామారావు.
వెంకటరామారావు,
డాక్టర్ వెంకటరామారావు వీరి పేరు.
డాక్టర్ వెంకటరామారావు.
ఇక అప్పుడు మన మా కాక కూడా అందరికీ సేవ చేసుడు, కమ్యూనిస్టు కానీ పక్కా సేవ చేస్తుంట్లా ఫస్ట్ అందరికీ దాదాపు సేవ చేయని వాళ్ళు లేరు. మా కాక సేవను అనుభవించడం బట్టి వాళ్ళు లేరు. మొత్తం మా ఫ్యామిలీ అయితే అందరికి చేశారు. ఈసీ మెంబర్గా అందులో అయిన పద్మనాయకరా
అంటే పద్మనాయకాల ఎప్పటి నుంచి ఎప్పటిదాకా ఐసీ మెంబర్ మీరు?
అంత జ్ఞాపకం.
పర్లేదు, 4 సంవత్సరాలు ఎట్ టైంలో ఉన్నారు.
ఎట్ టైం 4 4 ఇయర్స్ అప్పుడు
మరి అప్పటి పద్మనాయకాల ఏం ఆశయాలతోటి మనం పద్మనాయక పెట్టిర్రు? ఎట్లున్నది
అది అది మనం బీద
మెయిన్ ఉద్దేశం ఏంది?
కుటుంబ సభ్యులు, బీద కుటుంబ సభ్యులకు వ్యవసాయదారులు చేసుకుంటే వాళ్ళ కొరకని పెట్టినాం. ఆ పల్లెటూరు
సేవాభావంతో మనం స్టార్ట్ చేసడం జరిగింది.
జరిగింది.
పిల్లలు ఎవరైతే ఆర్థికంగా వెనుకున్నారో,
వాళ్ళకు ఫ్రీ సర్వీస్, ఫ్రీ భోజనాలు కానీ
పిల్లలు ఎవరైతే ఆర్థికంగా వెనుక ఉన్న వారి కొరకు మాత్రమే ఈ పద్మనాయక ద్వారా సేవలు అందించాలనే ఉద్దేశంతో పెట్టిండ్రు అనేది మన చీటి సుగుణాకర్ అన్న గారు చెప్తూనే ఉన్నారు.
పెట్టి పెద్ద
మరి వారు ఇప్పుడు మళ్ళొకసారి ఆ అవసరం ఉన్నదంటారా ఇప్పుడు? మరి ఇంకా కూడా మన దాంట్లో వెనుకబడ్డ వాళ్ళు ఉన్నారా? సేవ చేయాల్సిన అవసరం ఉంది? ఒక్క నిమిషం, ఇప్పుడు చెప్పండి, మీరు చెప్పండి.
మస్తు మంది ఉన్నారు, మస్తు మంది ఉన్నారు, మస్తు చాలామంది ఉన్నారు ఇప్పుడు కూడా వెనకబడి.
ఇప్పుడు చెప్పరు, ఇప్పుడు చెప్పరు. రికార్డ్.
వాళ్ళ కానీ వాళ్ళని గుర్తించేటోళ్ళు లేకుండా పోతారు, గుర్తించేటోళ్ళు లేకుండా.
గుర్తించాలి ఎట్లా ఇంకా మనం మన దాంట్లో ఉన్న పేదలకు ఎట్లా ఏం సేవలు చేస్తే బాగుంటుంది సంఘం ద్వారా?
పిల్లలకు స్కూల్లో హాస్టల్ తిండి ఫ్రీ పెట్టాలి, ఎడ్యుకేషన్ అవసరం పడితే పైసలు కూడా సాయం చేసి పెట్టాలి. అసలు ఎవరు మంచి వాళ్ళు ఎవరు చెడ్డ వాళ్ళు ఎంక్వైరీ చేస్తలేరు.
తెలుస్తలేదు.
వాడు కూర్చుండి అది కాదు, న్యాయంగా ఒక కమిటీని వేయాలి, వాళ్ళు ఎంక్వైరీ చేసుకురావాలి.
అదే
వాళ్ళు తప్పులు అంటే వాళ్ళని మూడు అది చేస్తారు కదా, అట్లా కమిటీ వేసి అది చేస్తే వేరు, కానీ అది లేనే లేదు మన దగ్గర.
అంతే.
నేను 68 నుంచి మున్సిపల్ కాంట్రాక్టర్, 68 నుంచి 68 నుంచి మున్సిపల్ కాంట్రాక్టర్ చేసిన.
68.
పద్మనాయక గురించి ఒక్కసారి మరి మీరు పనిచేసినప్పుడు ఇప్పుడు ఏమైనా తేడాలు ఏమున్నది, ఇంకా సంఘం ద్వారా ఇంకా ఏం చేస్తే బాగుంటుంది, కళ్యాణ మండపాలను ఎట్లా యూజ్ చేస్తే బాగుంటుంది, లేకుంటే ఇప్పుడు మీరు అన్నట్టుగా మనకు పద్మనాయక ద్వారా బీద పిల్లలకు చదువుల మనం సపోర్ట్ చేయాలి, ఫ్రీ మీల్స్ పెట్టాలని అంటారు. మరి మన కళ్యాణ మండపాల ద్వారా వచ్చిన నిధితోటి దాంట్లో చేయాల్సిన అవసరం ఉందా? మరి దాని గురించి మీ యొక్క ఆలోచనలు ఏంటిది? ఇంకా ఎట్లా
కళ్యాణ మండపం ఇప్పుడు డౌన్ అయింది, కానీ ఒకప్పుడు కళ్యాణ మండపంకు ఇన్కమ్ బాగుండే, అప్పుడు బాగుండే. కానీ అప్పుడు మనోళ్ళకి అది లేకుండే, ఆ పెడదాం ఇట్లా వీళ్ళకి అది చేద్దామని. ఇక అనవసరంగా 10 ఎకరాలు ఇరుకుల 10 ఎకరాలు ఉంటే బట్టి అమ్మిండ్రండి. అవి ఇప్పుడు ఇటున్న అటు పక్క సగం అమ్మిర్రు, సగం అవతల పక్క సగం 10 acres.
కొంత భాగం అమీర్, కొంత భాగం అమీర్
ఎందుకంటే ఏం లేదు, చేసింది ఏం లేదు. ఓ పెద్దకి ఒకటి రెండో చిన్న ఫంక్షన్ హాల్ కట్టకుండా అయిపోవు, బట్టి దాని పైసలు దానికి ఒకటి
దాని పైసలు. ఇప్పుడు మరి మీరు అన్నట్టుగా ఇరుకులలో అది ఎవరు మనకు డొనేషన్ ఇచ్చిండ్రా? మరి అది ఎట్లా వచ్చింది ఇరుకులది?
డొనేషన్ ఇచ్చారు వేములవాడ దేశాయ్ వాళ్ళది.
ఎవరు ఇచ్చిండ్రు? వేములవాడ దేశాయ్ గారు. అక్కడ రాసున్నది మంగాబాయ్ అని దేశాలు ఇచ్చిండ్రు.
వేములవాడ దేశాయ్ వాళ్ళు, దేశాయ్.
మరి ఇప్పుడు అక్కడ వృద్ధులాశ్రమం పెట్టిండ్రు. మరి వృద్ధులాశ్రమంలో ఎట్లుంటే బాగుంటుంది, మీ ఆలోచనలు ఏంటి?
మన కమ్యూనిటీకి కంపల్సరీ ఫ్రీ ఉండాలి దాదాపు మన కమ్యూనిటీ వాళ్ళకు. ఫ్రీ కాకుండా కొద్దిగా పర్సెంటేజ్ తీసుకోవాలి, కానీ ఇట్లా మళ్ళీ బాగా పర్సెంటేజ్ తీసుకుంటే ఇక బయటకు మనకు భేదం ఉంది. లేకనే మన వాళ్ళకి వాళ్ళకి అక్కడ వెళ్తలేదనే ఇటు తీసుకొచ్చి పెట్టాడు. మళ్ళీ ఇవాళ పట్ల మనకు పిల్లలంతా అమెరికాలో అటు ఇటు పోతే మన పిల్లలు పెద్ద మనుషులకు కష్టం కూడా అవుతుంది. ఆటోమేటిక్గా వేసిపోతే మంచిగా సర్వీస్ మంచిగా ఉంటే వేసిపోతారు, వేసిపోతే మంచిగా ఉంటుంది కదా.
అంతే అంతే.
ఇక్కడ బయట దొరకాలంటే ఇప్పుడు ఒక మనిషి అనేటోడు దొరుకుతలేడు. మనిషి అనే అసలు మనకి ఇంట్లో పని చేసి మనిషి అంటే ఇట్లా ఉంచుకుంటుంది, మనిషే దొరుకుతలేడు. చాలా కష్టం అవుతుంది, ఒక్కొక్కలకు పెద్ద ప్రాబ్లం అవుతుంది. మళ్ళీ మాది పెద్ద ఫ్యామిలీ, మా వాళ్ళు మేము 5గురు, మా తాతలు 5గురు.
ఎప్పుడు కట్టిండ్రు ఇల్లు?
ఇల్లు కట్టిందో మొన్న 92లో, అప్పుడు కిరాయి ఉంది జ్యోతినగర్లో.
92లో కట్టి.
మేముందు అక్కడ శాస్త్రపురం శాలలో ఇళ్ళ నుండి అలా వాళ్ళు దిక్కుందరు, మేము దిక్కుందాం, అందరం అందులో ఉందాం. అట్లా మనకు లింక్స్ ఉండే. మళ్ళీ మా వదినతోని కూడా వీళ్ళకు సంబంధం ఉన్నది. మా వదిన తల్లిను వీళ్ళ తల్లి కాదాకాయలు అట్లా ఉల్టా అట్లా అట్లా వీళ్ళకి ఎక్కువ అయిపోయింది మాకు లింకు.
మళ్ళా చందుర్తికి మా మేనత్తని ఇచ్చినాం, మా బాబు చెల్లెను. అట్లా మనకు అటు ఆ చందుర్తి ఎనుగంటి ఆ లింక్ పెరగటానికి కారణం మా రిలేషన్షిప్ అంతా అటే ఉన్నది. తర్వాత మా అన్నయ్య చిన్న లింగాపురం ఇల్లు అమ్మిండు. అట్లా అటుకొకటి ఇటు చిన్నలింగాపురం నేరల ఇవన్నీ పెరిగినాయి. ఇట్లా ఈ గ్రౌండ్స్ అన్ని పెరిగే వరకు మనకు అన్నీ పెరిగిపోయినాయి సంబంధాలు. కాకపోతే మా దాంట్లో మేము ఒకరికొకరికి అపోజిట్ అయి చేసుకోలేదు ఎన్నడూ కూడా. ఇదివరకు ఎన్నడూ ఎదురుగా మాట్లాడుకున్నది లేదు, ఎదురుగా అన్నది లేదు.
చెప్పలే మొత్తం మీ మీ శ్రీమతి గారు మీ అప్పుడు ఎట్లుండే వివాహ సంబంధం, వివాహ బంధాలు ఎట్లుండే, మన దాంట్లో ఎట్లా పెళ్ళిళ్ళు అయినాయి అనేది మళ్ళీ ఒక్కసారి వివరించారు. ఎట్లా వారి
మాకు ఇప్పటికీ చీటీ సంస్థానం వల్ల ఏం చేంజ్, లేడీస్ చేంజ్ ఏం కాలేదు, ఇప్పుడు కాలేదు.
కాలేదు.
ఏదో 1-2% అయితే అయ్యిండొచ్చు, కానీ 90%
మరి వీరు చీటి కాదు కదా,
మాకు అయినాక చీటే కదా. ఇక పెళ్ళి అయినాక, పెళ్ళి
చీటీలకు వచ్చినాక
చీటీలకు వచ్చినాక.
కాకముందు ఇలా వచ్చినాక చీటే కదా.
అదే అదే.
అదే అదే ఇంట్లో కాకముందు అంటే వేరుగా ఇంట్లోకి చీటీ.
ఇప్పుడు ఎన్నేళ్ళు అయింది మీ పెళ్ళై?
75.
అంటే 75 అంటే అవి 25, ఇవి 23, 48 ఏళ్ళు.
75, 48 ఏళ్ళ మీ వివాహ జీవితం. సంతోషం.
నేను 1975లో పెళ్లి చేసుకున్నా.
1975.
March 25th
1975.
75. తర్వాత అంతకుముందు ఇంత నాలెడ్జ్ లేదు. ఇక కరీంనగర్ వచ్చినాక ఇక బాగా నాలెడ్జ్ అయిపోయింది.
అంటే వారు నేర్చుకున్నారా, మీరు నేర్పించిర్రా?
ఇక నేర్చుకున్నది ఆమె నేర్చుకుందా, లేకపోతే నేను నేర్పిస్తే నేర్చుకుంటుందా? ఆమె ఆ శక్తి ఉన్నది.
వారికి ఆ శక్తి ఉన్నది అంటారు.
వారు వీరే, వీరు వారే.
రెండోది అట్లా ఉంటుండగా మేము ఈడ 92లో ఇల్లు కట్టుకునేది. 92 92లో సగంగా అయితే
అప్పుడు మరి మీ ఇప్పుడు ఉన్న పరిస్థితులల్లో భార్యాభర్తలు ఎవరు ఎవరు చెప్పినా ఎవరు వింటలేరు. మరి అప్పుడు మీ మధ్యలో అభిప్రాయ భేదాలు ఏమైనా వచ్చినాయా? వస్తే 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 ఎట్లా పరిస్థితి అంటే మీరనే కాదు, ఆ పరిస్థితులలో ఆ కాలంలో ఒకవేళ భార్యాభర్తల మధ్యన ఏదన్నా
అట్లా ఒప్పుకోను.
సీటు వాళ్ళు ఇప్పటికి
అభిప్రాయ చీటీలలో కాదు మొత్తం
భయపడుడేనుండ్రి మేము ఎప్పుడు.
మీరు మైక్
మీరు భయపడరుడేనా?
ఎప్పుడు వారు చెప్పిందే వింటాం అంతే.
అంతేనా? ఓన్లీ చీటీ వారేనా, వేరేటోళ్ళు వినరా?
అంతే. చీటోళ్ళందరం అయితే ఉంటాం అంతవరకు.
చీటోళ్ళు అయితే ఒక ఇంటారు అంతే, ఇక వేరే వాళ్ళు వింటలేరా?
తెలియదు అది.
తెలియదు అది.
మీ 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 ఇద్దరి మధ్యన ఎట్లుండే?
వద్దు,
వారు మీరు చెప్పినట్టు ఇందురా, వారు చెప్పిందే మిమ్మల్ని ఇనువందురా?
వారు చెప్పిందే మేము వినాలి. కోపానికి వాళ్ళు లొల్లి పెడుతురు కానీ అప్పటి మందమే అది.
అప్పటి బందది
తర్వాత ఒక నిమిషం కూడా ఉండదు మళ్ళా.
నిమిషం కూడా ఉండదు,
మాకు ముక్కు మీదనే కోపం ఉంటుండే, కాకపోతే అది ఎప్పటికి పర్మనెంట్ కాదు.
కానీ అడ్జస్ట్ అయ్యే ఉన్నాం అట్లా.
పర్మనెంట్ కాదు.
ఇంకొక మా గుడ్ న్యూస్ ఏంటంటే మా చీటోళ్ళకు షుగర్ బిజినెస్ బీమార్ అనేది లేదు.
షుగర్ చీటి వాళ్ళకే
చీటోళ్ళకే లేదు షుగర్ లేవు, బీపీలు లేవు.
షుగర్ బీపీలు లేవు.
అబ్బో బీపీలు బాగున్నాయి, బీపీ లేకపోవడం ముచ్చట్లేదు.
షుగర్
బీపీలు మీద వాడు అందరూ, అదే అందరి మీద వాడే.
మీద వాడు
మా డాక్టర్ కాక మీద వాడే, సీతాన్నం మీద వాడే, నేను మీద వాడే, అందరి మీద వాడే. కర్ర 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 చేయి షుగర్ ఎవరికి లేదు.
షుగర్ మాత్రం లేదు. మరి ఎందుకోసం?
ఏదో మరి ఏమో అది మా గాడ్ గిఫ్ట్.
God gift. చీటి వారికి షుగర్ లేదు, గాడ్ గిఫ్ట్.
లేదు గిఫ్ట్.
అంటే మీ మీ తాతల దగ్గర నుంచి అట్లుందా?
ఇక మాకు తెలియదు అది, ఇక మాకు
నాన్నల వరకైతే
నాన్నల వరకు అయితే లేదు, షుగర్ లేదు.
లేదు. మా నాన్నలకు, మా అన్నదమ్ములకు, మా అక్కయ్యలకు లేదు, ఎవరికి లేదు,
మీ కొడుకులకు బిడ్డల తరంలోకి వచ్చిందా?
ఇంకా రాలే. ఏమంటే ఇప్పుడు కొద్ది కొద్దిగా కొడుకు అనే కొడుకు కొద్దిగా వచ్చినట్టుంది, కానీ అంత లేదు.
కొంచెం కొంచెం స్టార్ట్ అవుతున్నాయి.
ఫుడ్ అంత కల్తీ ఫుడ్ ఇవన్నీ.
ఫుడ్
ఇంత కొద్దిగా శ్రీధర్కు కొద్దిగా ఉన్నట్టుంది అదే అది, కానీ అది కూడా లేదు, అంత బాగాలేదు. ఇక అప్పుడు ఇప్పుడు షుగర్ బయట వాళ్ళు అయితే షుగర్ లేని వాళ్ళు లేరు అట్లా.
లేదు లేదు.
మా చీటోళ్ళకి లేదు, ఎవరికి లేదు. రెండోది ఏంటంటే ఇప్పటికీ మా చీటోళ్ళు అందరం కూడా ఇప్పటికీ దాదాపు ఎక్కడున్నా కలుసుకుంటాం మేము. ఏదన్నా ఫంక్షన్ అయినా కానీ ఏదైనా కానీ కంపల్సరీ అందరూ అటెండ్ అవుడే, కలుసుడే.
అది పెట్టారు కదా చీటి
కిట్టి పార్టీ
కిట్టి పార్టీ కాదు, ఒకసారి అది పెట్టారు కదా మొత్తం
అదే సీతన్న వచ్చిపోయినప్పుడు
అది గెట్ టుగెదర్ ఒకటి అయోధ్యన ఇట్లనే సీత
చీటి వారి గెట్ టుగెదర్. ఆయా
వేములవాడలో కూడా పెట్టారు
ఉన్నప్పుడు
సీతన్న లాస్ట్గా పెట్టు అంటే 5 ఇంట్లో పెట్టినాం అన్నాడు.
ఎంతమంది వచ్చారు అప్పుడు చీటి వారి గెట్ టుగెదర్?
ఓ మస్తు మంది వచ్చారు, భారీ మంది వచ్చారు,
ఓ 70-80 మంది 100 మంది దాకా వచ్చారు.
బాగానే వచ్చారు, బాగానే వచ్చారు. కాకపోతే ఏంటంటే ఇక ఎవరో ముసలి ముసలి రాలేదు, కానీ ఈ ఏజ్ నడిచి అటు ఇటు ఉన్న వాళ్ళు అందరూ వచ్చారు దాదాపు. మా అప్పుడు సీతన్న పెట్టాలి కదా గట్టరా అందరం కలిసి కలవదు అది అంటే ఈడ పెట్టినాం. హైదరాబాద్లో కూడా పెట్టినాం, హైదరాబాద్లో పెట్టాం, కానీ హైదరాబాద్ తక్కువ అదైనాం. ఇక ఇక్కడ మాత్రం బాగానే అయినాం ఐదు ఇట్లా.
సరే,
డాక్టర్ వెంకటరామరావు మార్గాన్ని అప్పుడు మున్సిపాలిటీ అప్లై శాంక్షన్ చేసుకొని అప్పుడు బోర్డులు పెట్టాం, కానీ అది వాటినే పోయినాయి. బయట కోర్టు
ఎక్కడ
కోర్టు నుంచి
నుంచి
ఎవరి పేరు పెట్టిండ్రు?
ఎస్ఆర్ కాలేజ్
వెంకటరామారావు సార్ మాజీ ఎమ్మెల్యే
మొదటి ఎమ్మెల్యే
మొదటి ఎమ్మెల్యే.
సిటీ ఉంది ఇప్పుడు బోర్డు.
వెంకటరామారావు మార్గాన్ని పెట్టాం
ఎక్కడ?
కోర్టు నుంచి
కోర్టు నుంచి
కోర్టు నుంచి ఎస్ఆర్ కాలేజ్ రోడ్.
ఎస్ఆర్ కాలేజ్
కాల్ రోడ్.
తర్వాత
గీతాభవన్ నుంచి ఇది
గీతాభవన్ నుంచి సత్యనారాయణరావు గారి పేరు పెట్టాలని,
పెట్టిండ్రు
పెట్టి
తర్వాత ఇటు ఈ లైబ్రరీ కాడ నుంచి ఐదు రామారావు గారి పేరు పెట్టాలని.
పెట్టారు పెట్టారు అది రామారావు
ఇక వారి సంస్థలు నడుతున్నాయి కనుక వెంకటరామారావు పేరు అయితే కొన్ని ఏళ్ళు ఉన్నది. ఇక తర్వాత తర్వాత
ఉన్నది, బోర్డు కూడా ఉందన్న ఎక్కడో చూసిన
ఒక కోర్టుకాడ కన్నా ఉన్నట్టుంది,
ఒకసారి చూద్దాం.
ఉన్నది వెంకటరామారావు మార్గం ఉన్నది.
కోర్టుకాడ కానీ ఎక్కువ లేవు. మునిపేమో నడమ భయంతో కట్టాలి, అది కట్టాలి, ఇది కట్టాలన్నారు, అది వాటికనే పోయింది.
సంఘం ఇప్పుడు మీరు పద్మనాయకాలు చేసిండ్రు, మీకు ఎక్స్పీరియన్స్ ఉంది, లేకుంటే ఇన్ని అనుభవాలు ఉన్నాయి, ఎన్నెన్నో చూసిండ్రు. ఇప్పుడు అది ఇంకా దాంట్లో ఏమేమి మార్పులు చేర్పులు చేస్తే, ఇంకా సంఘం ద్వారా ఏమేమి కార్యక్రమాలు చేస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
ఏమున్న పిల్లలను ఒరిజినల్ అవునా కాదని ఒక కమిటీ వేసి వాళ్ళు బీదోళ్ళు అయితే కంపల్సరీ వాళ్ళకి ఫ్రీ ఉండాలి. పెద్ద మనుషులు కూడా వృద్ధాశ్రమంలోకి వస్తే వాళ్ళు పూర్తిగా ఏ పొజిషన్ ఉన్నారు, వాళ్ళకి ఫ్రీ పెడదామా, ఎంత తీసుకుందాం అనేది అది చేయాలి. మనం పెట్టిందే వాళ్ళు అసలు పెద్ద మనుషులు పెట్టిందే ఈ వ్యవసాయదారులకు పిల్లలు మనకు బయటకు వత్తలేరు, వాళ్ళ కొరకనే ఫ్రీ పెట్టినప్పుడు అప్పుడు ఆ దాతలు పెట్టేవాళ్ళు.
ఇప్పుడు మన ఏదైతే ఈ పద్మనాయక గర్ల్స్ హాస్టల్ ఉందో దాంట్లో ఇంతకుముందు వరకు అయితే ఫ్రీ బోర్డింగు, ఫ్రీ మీల్స్, అంటే మనం ఉచిత భోజన వసతి కల్పించాలనే ఉద్దేశంతో నడిచింది. మళ్ళీ స్కాలర్షిప్స్ ఉంటుండే. మరి ఆ స్కాలర్షిప్స్ కానీ ఉచిత భోజన వసతి హాస్టల్లో ఉండాలా, దాని అందరు డెవలప్ అయినారని మీరు అనుకుంటుర్రా?
ఉండాలి ఉండాలి, అందరు కాలే, అందరు కాలే.
ఎంత శాతం అయిందని అనుకుంటున్నారు మీరు మన దాంట్లో? ఇంకా
మన దగ్గర 70-80 అయింది అనుకోరు ఇప్పుడు మనం. ఎందుకంటే ఈ అమెరికా పోవుడు ఇది చేసి కాబట్టి కొద్దిగా కొద్దిగా మనకు కొద్దిగా గుడ్ కొద్దిగా అయింది. లేకపోతే ఈ అమెరికా పోకపోతే లేకపోతే మన గతి అటు వ్యవసాయం చేయకపోతే ఇటు ఇది చేయకపోతే మనం పండించింది లేదు. మనం వ్యవసాయదారుడు ఏంది అంటే భార్యాభర్తలు దిగితేనే వ్యవసాయం మనకి జీతం పడుతుంది, జీతం పడుతుంది.
ఇప్పుడున్న పరిస్థితులలో
లేకుంటే మనం గడ్డ మీద కూర్చుని చేస్తామంటే ఎవడు మనకి.
ఇప్పుడు మీరు విని ఉంటారు, మీకు తెలుసు అంతా కూడా. మరి ఇక్కడ మన కరీంనగర్లో పద్మనాయక వెలమ సంఘం తరపున మన పాత కళ్యాణ మండపాలు ఉన్నాయి. మరి అది కూల్చివేద్దామని అనుకున్నారు. మేమందరం కూడా దాదాపు ఒక 15-20 మంది కానీ చాలామంది వేల మంది దానికి ప్రతిస్పందన ఇచ్చి అది కూలగొట్టద్దు, దాన్ని కంటిన్యూ చేసుకుంటే అవసరం అనుకుంటే మన ఇరుకుల ఏసీ హాల్ కట్టాలి, కట్టినా పర్లేదు, ఇక్కడనైతే దాన్ని కూల్చకుండా తక్కువ ధరలకు ఇది ఉంచాలి అనే ఉద్దేశంతో మేమందరం కూడా చాలామంది మన పెద్దలు రేగులపాటి పాపారావు కానీ లేకుంటే వేరే చాలామంది మన పాత అధ్యక్షులు లక్ష్మణ్ కుమార్ వీరందరూ కూడా సపోర్ట్ చేసిండ్రు.
పాపారావు
మరి ఇప్పుడు మీరు అన్నట్టుగా కళ్యాణ మండపాలు కరీంనగర్లో అదే ఎలాగ ఉండాలనా, లేకుంటే దాన్ని కూలగొట్టి పెద్ద ఈ పేదలకు ఉండాలనా వద్దా?
ఇవి ఇట్టనే ఉండాలి. ఎందుకంటే లేని వాళ్ళు వెళ్ళని వాళ్ళు చిన్న అందరూ పెద్ద పెద్దోళ్ళే కావాలి, చేసుకునే అవసరం లేదు, తక్కువ వాళ్ళు వస్తారు. అప్పుడైతే వాళ్ళకి అలకా దొరుకుతుంది కదా.
దొరకాలి,
ఇప్పుడు మనకి ఇరుకున్న జాగ్రత్త కూడా ఏసీ కట్టచ్చు అవసరం పడితే ఎట్లా ఏసీ దానికి దీనికి సంబంధం ఉండదు, పెట్టదు, కంపల్సరీ ఉండాలి.
ఇది ఉండాలంటారు మీరు, ఈ కూలగొట్టకుండా.
ఇది వచ్చిన కాడికి సై ఎంత వచ్చినంతే అంతే ఉండాలి.
ఇంక ఇప్పుడు ఉన్న రేట్లల్లో ఉంచాలనా, ఇంకేమన్నా తగ్గిస్తే బాగుంటుందా ఏంటిది మీ ఆలోచన?
ఇప్పుడు అబ్బో ఇంకా తగ్గించడం దగ్గర ఆ చిన్న రేటు చాలా అంతే, రేట్లు ఉండాలి, అదే ఉండాలి, అంతే ఉండాలి.
అది ఉండాలి అంతే.
అందులో ఏమైతే ఎంత వచ్చినా చాలు మనకు. ఇప్పుడు రాదు రాదు అనుకుంటే తప్పు, వస్తాయి. కాకపోతే అప్పుడు 100 వచ్చేది, ఇప్పుడు 80 వస్తుంది, 60 వస్తుంది, 50 వస్తుంది, చాలా. ఆ దాంట్లోనే మనం మెయింటైన్ చేయాలి.
మెయింటైన్ చేయాలి ఆ ప్రాపర్టీని, అది కూలగొట్టకుండా అట్లే ఉంచాలి.
అట్లా మెయింటైన్ చేయాలి. ఇప్పుడు అక్కడ ఇరుకులను కూడా ఇప్పుడు ఆడ కూడా ఇన్కమ్ మనకు వస్తుంది, రాదని కాదు. అట్లే అదో ఇదో కలిపి మళ్ళీ మనం చందాలో వాటిలో వీటిలో అడిగి దాతలు తీసుకొని నడిపించాలి. అంతే తప్ప ఉన్నదట్టు కూలగొడితే అది మంచిది కాదు. అది వాళ్ళు కట్టింది దాని కొరకు, ఇంకా దాన్ని మనం ఉన్నది కూలగొడితే మళ్ళీ కట్టలేము మనం. ఇప్పుడు ఉన్నది కూలగొట్టి ఏదైనా కానీ ఇప్పుడు మన సొంత ఇల్లు కానీ పాత కూలగొట్టి కట్టాలంటే మనతో కలవదు. ఇక ఎలా ఇప్పుడు కట్టడం దొరుకుతున్నాడు, కట్ట దొరుకుతున్నాడు, ఇది ఆపత్తి, ప్రతిదీ కూడా కష్టమవుతుందండి.
యొక్క ఇంత సమయాన్ని కేటాయించి మరి మీ అనుభవాలు అన్నీ షేర్ చేసిన సందర్భంగా మీకు హార్దిక మంచిగా కావాలి. మరి ఇంకా కొంచెం మరి గత వీలైన కాడికి ఇంకా మీ ఆలోచనలు, మీ సూచనలు, సలహాలు మాకందరికీ యువతరానికి కల్పించాలని కోరుకుంటూ మీకు
సూచనలు, సలహాలు.
ఇప్పుడు మాది అయిపోయింది, మేము అయిపోయింది.
ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇప్పుడు మీరే ఇప్పుడు చేయాల్సింది ముంగటపడి కూర్చుని నిలబడి మీ కార్యక్రమాలు. ఇప్పుడు మా ప్రతాప్ ఉన్నాడు, ఇంత వాడు ఇప్పుడు చెప్తున్నా, మీరున్నారు, మీరే ముంగటుండి ఏ కార్యక్రమం కావాలని చేయాల్సింది.
అంతే అంతే.
మా ఏమైనా సహాయ సహకారాలు కావాలంటే మా ఎట్లాగే ఉంటాయి, మీకే ఉంటాయి.
దానికి మీ అందుకొరకే మీ సూచనలు తెలుసుకోవడానికే వచ్చినాం ఇప్పుడు.
ఎటు.